వచ్చేసిందండి ముండ. అర్రే అర్రే అర్రే, ఎంతమంది అన్నా పోతున్నారు కానీ ఈ ముండ పోలే. మంచి రసవత్తరమైన ఘట్టంలో సరదంతా తప్పేసిందండి. దీని పని కూడా అయిపోయింది. పిచ్చెక్కి మామిడి కుదురు గ్రామం మొత్తం తిరుగుతుంది పిచ్చ ముండ. దీని పని అయిపోయింది. అదేంటండి పట్టుకోగానే నేను అల్లుడు గారు అందటిది ఏదో మగోడు వాసన దానిలో ఎటు పని మర్చిపోతుంది.
ఆరిపోయాడు ముండా కొడుకు.
దీనికి ఎప్పుడు తెలిసింది ముండకి?
వాడి మొహం చూసారా, ఎడారిలో ఒంటిలాగా ఎలా ఉందో పాపం.
దీని ముఖం చూశారండి, తడారిపోయిన దొంగలా ఎలాగుందో.
మా ఇంటికి వచ్చే రోజుల్లో చక్కగా నల్లగా ఉండేవాడు, ఇప్పుడు రైల్లో బొగ్గేసేవాళ్ళలాగా ఉన్నాడు.
ఓషిముండు ఆడిజోలికి బాబాక రైల్లో బొగ్గేసేవాడు కూడా మంచి కాక మీద ఉంటాడే ముండకాన.
ఒరేయ్, కాక మీద ఉంటే తొందరగా కాలిపోతాడు రా వేధవా.
అవే నీ మాటలకి మామిడి కూతురు ఎవరంటారు పేసపడాలా?
పెచ్చెక్కి తిరుగుతున్నాడు పొద్దున్నుంచి మన మామిడి కుదురు గ్రామం అంతా. వీడేసుకున్న బట్టలు వీడి కాదండి, అద్దె బట్టలు.
ఎవరి అమ్మా? అద్దెయా?
పేద కళాకారుడు మన ఊరు వచ్చాడని మహానుభావుడు మా రుద్ర పండు గారు ఇప్పించాడు ఈ బట్టలు.
ఓసే పెచ్చముండ. పండు గారు నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్షిప్ అండి. ఆయన బట్టలు నేను, నా బట్టలు ఆయన వేసుకుంటాను, తప్పే ఉందండి ఇందులో.
అబ్బా, అట్టా చెప్పుకొని బతుకుతున్నాడు మొండా కొడుకు.
ఆహా.
మొన్న కొత్తగా సినిమా వచ్చిందండి అల్లు అర్జున్ గారిది పుష్ప టూ. ఆ సినిమా టికెట్లు వీడు బ్లాకులో అమ్ముతున్నాడు రాజోల్లో యాభై ఐదు వందలు యాభై ఐదు వందలు అని.
ఎవరు?
నువ్వు
ఓసే పెచ్చముండ, అసలు ఆ దిష్టి పౌడరే నాదే, నేనే వేసుకోమని ఇచ్చే రాజు వాళ్ళకి.
ఆహా, ఈడు ముఖానికి ఒక డిస్ట్రిబ్యూటరు. నా లంగాలు చించి లాల్చీలు కుట్టించుకుంటున్నాడు, వీడికి ఒక డిస్ట్రిబ్యూటరు. సిగ్గు లేకపోతే మొండా కొడక.
పెచ్చబొండ.
అంతా అయిపోయినా కొట్టుకోవటం పోలా మొండా కొడుకు దగ్గర.
నాగమల్లి కోనలోన నక్కింది లేడి కోన, వల వేసి గురు చూసి. నేనంటే ఎంత భయమో ముండకి.
ఆ మరి వీడు పెద్ద రౌడీగా.
గోలీలు ఆడదామా? గోలీలు.
అసలు నీకున్నయ్యారా గోళీలు? ఎంతమంది అయినా పోతున్నారు కానీ వీడు మాత్రం నా కొంప విడిచిపోవటంలా. ఆరిపోయాడు మొండా కొడుకు. ఏవిరా దుప్పట్లు
అయ్యో సుబ్బారావు గారు బాబు నమస్తే బాబు.
ఏమండి నమస్తే. నమస్తే.
సందకాడు వచ్చాను, ఎక్కడికి వెళ్ళావయ్యో?
నేను లేనండి, హైదరాబాద్ ఆటల పోటీకి వెళ్ళా.
ఎక్కడికి వెళ్ళా? అబ్బో ఏ మాట అయ్యో?
ఏ మాట? పైకి లేపడం, కింద పెట్టడం, వెయిట్ లిఫ్టింగ్, వెయిట్ లిఫ్టింగ్ లేపి అవకడ పడేసి అంతే.
ఆహా, అదే మాట. లేపావా? అబ్బో
లేపి అవతల ఇలా వీడి మీద వేసుకుంటే నేను వెళ్ళి లేపా. ఒరే పోసుకోవాలి ముండా కొడక, ఏవిరా దుప్పట్లు?
నమస్తే బాబు సుబ్బారావు గారు.
నమస్తే నమస్తే.
బాబు మా పిల్లోడు చిన్న ఉద్యోగం ఇప్పించవయ్యా.
ఉద్యోగం మరి ఇప్పుడు దాకా చెప్పలేమండి.
మరి ఇప్పుడు చెప్పాం కదా.
ఊరుకో, ఇప్పుడు దాకా మన ముఖ్యమంత్రి గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉండొస్తానండి ఆయన ఇప్పుడే.
అబ్బో
మరి ఆయన చెవులో చెవులో ఒక మాట వేసేవాడిగా, నేను ఎంత అంటే ఆయన ఎంత మాట కాదండు.
అబ్బో
సుబ్బారావు గారు అంతా పెద్దోళ్ళతోనే తిరుగుతాడండి, అందరూ ముఖ్యమంత్రులతోనూ ప్రధానమంత్రులతో తిరుగుతాడు.
నిజమే నిజమే.
ఈయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ఎమ్మెల్యే గారు దేవిశ్రీ ప్రసాద్ గారు, వీళ్ళంతా కలిసి తిరుగుతారు ఒకే.
ఆహా అబ్బో
ఒకే ఒకే ఫ్లైట్ అండి, ఒకే ఫ్లైట్లో.
ఆ ఆ మరి వాళ్ళ ఇంట్లో దొడ్లు కడిగేది ఈడేగా మరి. సిగ్గుందర చెప్తే సిగ్గులేను మొండ కొడక.
నీకేం తెలుసు రాజకీయమా? వెచ్చమండ మీరు మాటలు పట్టించుకోబాకండి. ఆ ఏ ఉద్యోగం కావాలి మీ వాడికి?
ఏదో చిన్న కానిస్టేబుల్ ఉద్యోగం ఇప్పించవయ్యా.
కానిస్టేబులా? ఊరుకోండి, నేనేంటి నా రేంజ్ ఏంటి? సీఎం గారితో చెప్పి మీకు సిఐ పోస్ట్ వేయించేస్తా.
అబ్బో అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ చాలు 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 బాబు.
ఒరేయ్ పోసుకోలు ముండా కొడక, ఏవిరా దుప్పట్లు?
నమస్తే బాబు.
నమస్తే నమస్తే.
సుబ్బారావు గారు, చాలా ఇబ్బందిలో ఉన్న వేసవికాలం వచ్చింది, చిన్న లోన్ ఇప్పించవయ్యా.
లోనా? ఏ లోన్ కావాలి మీకు?
ఏదో చిన్న పాడి గదిలోనే ఏదో ఇప్పించా.
గ్యాదరకు లోన్ ఇదిగో, మీ గ్యాదేగా కావాలి. ఇదిగో ఏ క్లాస్ అయినా మాలీ గేద ఉంది ఇక్కడ,
అబ్బో దాన్ని మేపలేమయ్యో.
ఏ గడ్డన తనది గేద.
మరి పాలు ఎత్తదా?
పాలా? మరి ఈ గేద పాలు ఎత్తదో ఇవ్వదో మా పంచాయతీ బాబులు గారికే తెలియాలి.
ఏమయ్యో పాలు ఇచ్చేయమయ్యా.
పాలు ఇచ్చాయా? మరి ఇప్పుడు దాకా చెప్పలేదేమండి.
ఇప్పుడు చెప్పు,
ఏ క్లాస్ అయినా పడ్డదో రెండు ఉన్నాయి లోపల.
పాలు ఇస్తాయా?
కొన్ని కూడా. అయ్యో అమ్మో
పోసుకోలు ముండా కొడక, తప్పుడు ముండా కొడక, ఇడిచేసిన ముండా కొడక, దగులు బాజీ ముండా కొడక,
అమ్మో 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 విషయం ఉండో నువ్వరే ఎండ నన్ను ఏమని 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 నువ్వేడబ్బా నువ్వేడబ్బా,
నిన్నే ఉంటా నీ బాబునన్నా, నీ తాతనన్నా, నీ ముత్తాతనన్నా, నువ్వు ఒక లెక్కట్రా డబ్బా, నువ్వే డబ్బా. ఒరే నీ బతుకంతా నాకు తెలుసు ముండా కొడక, నీ బతుకు నాకు తెలియదా?
నీ బతుకు నాకు తెలుసా, నాకు తెలుసా దాదా.
ముండా కొడక, నువ్వెంత నీ బతుకెంత దొడ్లు గడిగే ముండా కొడక. వీడెంతంటే సీఎం గారు అంతంట గేదెల్లో నిప్పిస్తావా? ఒరేయ్ నాతో పెట్టుకోబాకు, గేదెల దగ్గర పేడకళ్ళు ఎత్తిస్తా ముండా కొడక. వాడి మొహం చూశారా, కాల్చి గీసిన పందిలాగా ఎలా ఉందాడి మొహం.
నన్నరే అంటే fool, international fool, rascal, useless fellow. నా అంతస్తు ఎక్కడ, నీ అంతస్తు ఎక్కడ?
ఏమిట్రా నీ అంతస్తు,
నా పొజిషన్ నీ పొజిషన్ ఏంటి?
ఏమిట్రా నీ పొజిషను?
నా రేంజ్ ఏంటి, నీ రేంజ్ ఏంటి? పొట్లాలు మోసుకునే ముండా.
అవును నాయన, అమ్మాయి మేడానికి వెళ్ళొచ్చి పడుకుంటే దాని అడుగులంగాలన్నీ నువ్వే ఉతికావు, దాని చీరలన్నీ నువ్వే మడతేసావు, దాని కాళ్ళు పిసికావు.
అవును ఉతికాం, మడతేశాం, పిసికాం.
ఎవరితో నాయన పొట్లాలు మోసుకునే రేంజి?
అమ్మ ముండ, ఇవన్నీ ఈ ముండ ఎప్పుడు చూసింది? ఓ కంటల్లోను చూసావా ముండ? కంటల్లోను చూస్తే సం కనిపించి సం కనిపించకుండా పోయినాయా. కాళ్ళే బిస్కాను, కట్టమై కూడా బిస్కాను.
ఒరేయ్, ఒక వరలో రెండు కత్తులు ఎమడు, నా కొంపలోంచి పోతావా కాళ్ళు ఎరక్కొట్టమంటావా?
అవును, ఆల్ రైట్. ఇంత జరిగిన తర్వాత ఈ కొంపలో నువ్వన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి. నువ్వు అన్నట్టు ఉండావు. ఒకే వారిలో రెండు కత్తులు ఎవడో. ఇదిగో నేను పోతా, మీకు పెట్టిందంటే టబడి.
నాకు నువ్వేం పెట్టావురా? నాకు నువ్వేం పెట్టావు?
నేను నీకేం పెట్టలేదు. తలతలలాడే ఈ పట్టు చీర ఎక్కడిదే నా పాప?
పళ్ళు రాలిపోతాయి ముండా కొడక. ఈ చీర నువ్వు కొని పెట్టావా? ఈ చీర ఎంతో ప్రేమతో మా వెంకన్న బాబు గారు కొనిపెట్టాడు నాకు ఈ చీర.
వెంకన్న బాబు గారా?
రాజోలు తీసుకెళ్ళి మహానుభావుడు.
వెంకన్న బాబు గారా?
ఈ చీర వెంకన్న బాబు గారికే సొంతం ఎప్పటికైనా.
నా చీర నాకు ఇచ్చే, నాకు వచ్చలేదు.
ఒరేయ్, నా వద్ద ఏమీ నువ్వు లేదే,
ఓ మాలిని, నీ వద్ద ఏమీ నువ్వు లేదా?
ఏమీ నువ్వు లేదే.
నీవు భలే కంట్రీ దాని వలె ఉన్నావు. కానీ బాలసూర్య ప్రభాకలితం వైరనుగొండు సున్నయది
ఏమిట్రా
అదే ఆ బిల్ల దానిని ఏ వెలకైనంతగా నమ్మి నీ అల్లునికై వెచ్చించి వెచ్చించి చెల్లదే. ఇచ్చేసముండా బిల్ల నాది. దాని అర్థమైన నెంబరం చూడు కేడిఎం.
పళ్ళు రాలగొడతా ఈ బిళ్ళ నీదంటే. ఈ బిళ్ళ రాజమండ్రి తీసుకెళ్ళి మా కోలా సురేష్ గారు చేపించాడు నాకెంతో అభిమానంతో నా మీద. ఈ
కోలా సురేష్ గారు నీకు బిల్లలు చేయిస్తాడు ముండకనా?
ఈ బిళ్ళ ఎప్పటికైనా కోలా సురేష్ గారికి అంకితం ఈ బిళ్ళ.
ఆల్ రైట్, పంపించే పంపించేసేయి నా ఫ్యామిలీ.
ఎవరిని పళ్ళు రాలిపోతాయి. ఎవర్రా నీ ఫ్యామిలీ?
ఏమి పెద్దమ్మాయి నా ఫ్యామిలీ కాదా?
పళ్ళు రాలగొడతా పెద్దమ్మాయి నీ ఫ్యామిలీ ఏమిట్రా? నువ్వు తాళి కట్టావా కాలు తొక్కావా? ఎవరు డబ్బులు ఇస్తే వారికే ఫ్యామిలీ నా కూతురు.
విషయం ఉండా, నేను తాళి కడితేనే నన్ను గదిలో పంపించావా? నేను కంకణం కడితేనే నన్ను పక్కేసి పడుకోబెట్టాముండా?
ఒరే, నీ పని అయిపోయిందని తెలిసే మా నయనాల శ్రీరామ్ గారు లైన్లో పెట్టుకున్న రెడీగా ఉన్నాడు రావటానికి.
ముండు ఎవరిని పడితే లైన్లో పెట్టావు. నేను నేనే పిలుస్తా.
పిలు.
చింతలు చింతపండు ఎదో స్నానం తర్వాత చేయొచ్చు, ఎట్టింటట్టు వచ్చావను.
ఒరే
చిత్రం, మీ ఎక్కడా మీద అభిమానంతో తొందరపడి వచ్చేస్తుందేమో, ఆ తలుపు గడేసేవే. చిత్రం, మీ ఎక్కడ రమ్మంటే నువ్వు వచ్చావా?
ఆ, అవును.
ఆల్ రైట్, ఆకలి కంబరైనా ఒకటే, అన్నమైనా ఒకటే. ఇదిగో నువ్వు ఏళ్లకు చిన్నదానివైనా వ్యవహారంలో పెద్దదానివే, ధర్మబుద్ధిలో.
ఏ ఎందులో అలా చెప్పు.
నీ అమ్మ
ఏ మీ అమ్మ కాదు,
పళ్ళు రాలిపోతాయి. నీ అమ్మేమిట్రా?
మీ అమ్మగారు.
మీ అమ్మ గారు అనాలి,
మీ అమ్మ
గారు.
గారు అనాలి.
చూశారండి, ఎన్ని దీపాలు ఆరిపితే ఈ ముండదే పెట్ట ఇరిగిపోతుందో, ఎన్ని కొంపలు ఆరిపితే ఈ ముండ కొంప ఎలాగుందో. చిత్రం, మీ అమ్మ గాలి,
ఏ అలా కాదు, మీ అమ్మగారు అని కలిపి మాట్లాడాలి.
మీ అమ్మగారు నన్ను పట్టుకున్నారే అందా, కొట్టిరా కాదు పలకలరా.
ఏడవకండి, నేను అడుగుతా. అబ్బా మీరు బాధపడకండి, నేను అడుగుతానండి. ఏమ్మా బావగారు పట్టుకుని ఏరా ఒరే పలకలరా అన్నావా?
నేను అలా ఎందుకంటానే, దుప్పట్లేవి రా అన్నానే.
మరి
ఎట్టా ఎట్టా ఎట్టా
బావగారు మీకు కంగారు ఎక్కువ. మా అమ్మ చాలా పద్ధతిగా మర్యాదగా దుప్పటి లెవెల్ లోపలికి రా.
అదేంటే ఆ పట్టు, ఆ ఊపు, ఆ బిగింపు నీ దగ్గర రాలేదే.
చిన్నపిల్లలు కదా, ప్రాక్టీస్ తక్కువ కదా, అందుకు.
పట్లు పట్లు నేర్చుకోరా, నాతో గుడివాడు వచ్చేయి, వారం రోజుల్లో పొట్లన్నీ నేర్పేస్తా.
ఏ నాకంత ఖాళీ లేదు, ఇక్కడ నేర్పు.
ఇదిగో చూడు, దుప్పట్లివ్వి.
చూడు.
ఓ ఈ పట్లు మనకు తెలియవండు. చిత్రం, మీ అమ్మ మనల్ని సద్దులో పెట్టి ఇరికిచ్చేసింది.
అవును నాయన, ఆ సందులు ఆ గొంతులు తెలిస్తే గాని నా కొంపకు రావు.
అసలు రోజు ఇదే గొడవ చిత్రం. నేను రావడం, నా మీద ఎంతో ప్రేమతో మీ ఎక్క రావడం, అంతకి కంత్రి ముందు ఎక్కడి నుంచి వచ్చేస్తా వచ్చాను.
అబ్బా
ఒరేయ్, పళ్ళు రాలిపోతే కంత్రి ముండా కొడక, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు.
చూ చూసావు చూసాను నేను ఒక మాట అన్నానా?
సర్లేండి, మా అమ్మ పెద్దది, ఊరుకోండి.
అసలు మగోడి మీద ఇట్లా మీద మీదకి వచ్చింది మొన్నది.
ఆ ఈడు పెద్ద మగోడు బయలుదేరాడని మరి.
అసలు మగోడు వాసన రెండు రోజులు అయిందో మొండకి. రేపు చేసేస్తా, రేపు చేసేస్తా.
ఆ రేపు చేస్తావా? ఏ వాడేమీ చేయలేవా? ఈడు బతుకంతా రేపే.
ఓషే ముండ, నిన్ను ఈ జన్మలోనే కాదే వచ్చే జన్మలో ఎప్పుడు రేపు చేయలేడు ముండ. ఒక్క గుద్దు గుద్దారంటే బంగారం.
దాన్ని ఎందుకురా చిన్నపిల్లని చేసి కొడతావు ముండా కొడక?
సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నావు, నిన్ను కొట్టలేక.
ఒరేయ్, నన్ను కొట్టడం నీ వల్ల కాదు, నీ బాబు వల్లే అవలా.
ఓయ్ నాతో పెట్టుగా మాకు. సమర సింహారెడ్డి, ఇంద్ర సేనారెడ్డి.
నువ్వా సమర సింహారెడ్డివా?
అవునా? ఎస్,
ఇంద్ర సేనారెడ్డివా?
అవునా?
నేను కడప రెడ్డమ్మన్రా, కాలి గోటుతో చంపుతా ముండా కొడక.
విషయముండా, నేనేదో మగోళ్ళు తొడగొట్టారనుకో, నువ్వు కొడతావా?
నువ్వెక్కడ కొడితే అక్కడ కొడతా. ఆ
కొట్టవే, నీకన్నా ఉండాలి నాకన్నా ఉండాలి, కొట్టు.
ఏయ్, ముండ తొడే కొట్టుకుంటున్నావు, ఇంకా ఏమన్నా కొట్టుకుంటున్నావు చూసుకో. ఏదో డుబ్బని మోతట్టుందండి.
ఒరేయ్ నేను కాదు, నువ్వు చూసుకొని కొట్టు. ఇప్పుడు మోసుకెళ్ళాలి రాజోల హాస్పిటల్కి ముండా కొడక.
కొట్టవే. ఇడిచేసిందండి ఇది, చప్పగా ఇడిచి దీని సిగ్గు శరం లేదు ముండకి. కొట్టవే. అబ్బా ఓషముండు ఓసే పిచ్చముండ, ఆడాడ పల్లెలు తీసుకోవడం నీ పని ఏమైందే?
కాసేపు ఆగు, ఈ పళ్ళు నీ చేతికే వచ్చింది, ఇక్కడే అడుక్కుందు గాని ముండా కొడక.
ఆంటీ ఆంటీ అమ్మాయిని పంపించవా?
ఆయన నడక చూశారండి, లుంగీలంబే లంగడా సాహిబ్ లాగా ఎట్ట నడిచాడు. వీడు మనసు మంచిదే, గుణమే గుడిసేడిది.
అసలు నన్ను రమ్మంటారా పంపంటారా? ఫోర్ డేస్కి వచ్చా, ఫోర్ డేస్ బ్యాక్. మీరంతా లేరు, ఎక్కడికి వెళ్ళారమ్మా?
మద్రాసు వెళ్ళాం బావగారు, సినిమాలో రికార్డులు పాడడానికి.
ఎందుకో? ఎవరెవరు?
నేను మా అక్క.
మరి మీ అమ్మో
నన్ను వద్దన్నారండి
పెద్దదైపోయింది.
ఎవడో రాస్కేల్.
ఆయన డైరెక్టర్ గారు, నన్ను వద్దన్నారు, నా ప్లేటు పెద్దదైపోయింది పనికిరావన్నారండి నన్ను.
అమ్మ అక్కడ జరిగిందే పొరపాటు. ప్లేట్ పెద్దదైతే పనికిరాదు, దానిపైన ముళ్ళు ఎట్టెట్టెట్ట తిరగాలి కదా.
ఏ గ్రామ్ ఫోన్ రికార్డ్ లాగా.
అనుభవం కాల వాళ్ళు సినిమా వాళ్ళు, వాళ్ళ జోలికి బాబాక.
అలాగే నాయన.
నా చిన్న సందేహం, మద్రాసులో తెలుగు రాదుగా, తమిళం మీకు వచ్చి అవదుగా?
అక్కడ తమిళం అండి. చాలే ఊరుకోండి. నాకు తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, మరాఠీ, ఒడియా, పంజాబీ పద్నాలుగు భాషలు వచ్చండి.
ఇన్ని భాషలతో దేశాన్ని ఆరిపోతున్నారే ముండల్లారా మీరు.
బాబు మేము మద్రాసులో దిగంగానే వాళ్ళు వచ్చి ఒంగు ఒంగు ఒంగు
ఏయ్
కాదే వాంగో వాంగో,
చెప్పు చెప్పు, వంగు కాదా
ఒంగు కాదా?
వంగు కాదా వాంగు.
పరువు అంత పోయింది.
ఈ ముండకి ఎప్పుడు అదే చేస్తాం, వంగటమే.
చాలే ఊరుకోండి. మేము పాటల పాటకి థియేటర్ దగ్గరికి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళగానే ఎన్నా ఇరికే ఎన్నా ఇరికే ఎన్నా ఇరికే అంటున్నారు.
అవునులే, తమిళనాడు ఇరికే, ఆంధ్రే ఎడలుపు. ఏమ్మా అక్కడ ఏమేం పాటలు ఇచ్చారు?
పాడమంటారా? మస్క మస్క చీకటిలో మల్లె తోట వెనకాల, మస్క మస్క చీకటిలో మల్లె తోట వెనకాల, నా పటేల కలిసిపో, నీ మనసైన దొరుకుతుంది, మనసైన దొరుకుతుంది. ఓకే yeah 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 oh.
ఓకే అయ్యా.
మా దేశం వచ్చినవాడా,
ఆహా.
మా బొమ్మను మెచ్చినవాడా, మా దేశం వచ్చినవాడా, మా బొమ్మను మెచ్చినవాడా, తరతరాల అందాల దొరగని తొలి చందాల, తరతరాల అందాల దొరగని తొలి చందాల, ముందుకు రావాలా, నీ సొంతం కావాలా, అయితే మస్కు మస్కు చీకటిలో మల్లె తోట వెనకాల, మస్కు మస్కు చీకటిలో మల్లె తోట వెనకాల, మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది.
ఓకే ఓకే అయ్యా,
ఓకే. Yeah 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 yeah. ఊ. సోజాలు వెతికేవాడా, సొగసు చూసి మురిసేవాడా, సోజాలు వెతికేవాడా, సొగసు చూసి మురిసేవాడా, పరచేతికి దొరకాలంటే నలుమూలలు తిరగాల, పరచేతికి దొరకాలంటే నలుమూలలు తిరగాల, నీ ముందుకు రావాలా, నీ సొంతం కావాలా, అయితే ఓకే.
ఓకే అయ్యా.
Yeah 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 yeah.
పోస్టా?
Telegram వచ్చిందండి మీకు.
నాకు ఈ అడ్రస్ ఎవరు ఇచ్చారు?
నేనే ఇచ్చా.
ఏమన్నా అందులో?
మీ నాన్నగారు పోయారంటండి, మీ నాన్నగారు పోయారంట.
అయ్యా డాడీ ఫాదర్.
ఒరే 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 ఓరి నీ శోకం నాశనం గాను. ఇది బుద్ధిమంతులు వచ్చే కొంపండి, ఇక్కడ ఏడవకూడదు.
ఇదా ఇది బుద్ధిమంతులు వచ్చే ఇల్లు కాదు, బుద్ధి లేని వచ్చే కొంప. అయ్యా,
అయ్యా బుద్ధి లేనోడు ఎందుకు వచ్చావయ్యా? ఆ రోజున సింహం వచ్చింది, బుల్లెట్ వచ్చిందని ఓకే కొట్టుకున్నావుగా.
అప్పుడు ఆ ఊపట్టా ఉందా?
వెళ్ళి నీ భార్య కాళ్ళ మీద పడరా సిగ్గులేని ముండా కొడక.